Happy morning, happy morning everyone. So ఈరోజు నేను మన గాజువాక అక్కిరెడ్డిపాలెంలో ఉన్నాము. మన స్క్వాష్ అనేది మేడం గారికి నేను 2 మంత్స్ బ్యాక్ రిఫర్ చేశాను. సో ఒక స్క్వాష్ బాటిల్ అనేది వాడడం జరిగింది. ఈ యొక్క స్క్వాష్ రిజల్ట్ ఎలా ఉన్నది అనేది మేడం ద్వారా మనం విందాము.
Thank you అండి. నా పేరు Rajeshwari.
Thank you, madam.
ఇది వాడిన చాలా, అంటే ఒక నెల తర్వాత నేను చూస్తే దీని రిజల్ట్ చాలా అమోఘం అనమాట. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. నెక్స్ట్ ఏంటంటే, మా రిలేషన్షిప్ వాళ్ళకి కూడా నేను ఇస్తే వాళ్ళు చాలా బాగుంది, చాలా అంటే బాగా పనిచేస్తుంది అని చెప్పడానికి ఒక నిర్వచనం ఏంటంటే, ఆమెకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అన్నమాట. ఆ ప్రాబ్లం నాకు చాలా బాగా క్లియర్ అయ్యింది అని చెప్పారనమాట. నాకు చాలా మనసుకి చాలా హ్యాపీ అనిపించింది. ఓకే ఓకే, సూపర్ అయితే నేను చెప్పాను అనమాట. అది అలాగే.